Hi friends, welcome back to our channel. ఇలా అయితే బాగుండు ఎపిసోడ్ నెంబర్ టూ అనుకోవచ్చు. లాస్ట్ టైం ఆల్రెడీ మరొక వీడియో చేసాము, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. ఓకే, ఇలా అయితే ఎంత బాగుంటుంది అనే వీడియో అనమాట ఇది. నిజంగా మనకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట ఇలాంటి వీడియోస్. మీకు ఎప్పుడైనా ఏదో ఒక టైంలో అనిపించే ఉంటది ఇలా అయితే ఎంత బాగుండ్రు అనేసి. అటువంటి కాన్సెప్ట్ తోనే ఇటువంటి వీడియోస్ అనేవి నేనైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీ నుంచి నాకు సపోర్ట్ గా జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి అంతే చాలు. ఓకే, చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే. ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్ గా పనిచేస్తుంది. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం అయితే టాపిక్ లోకి వచ్చేద్దాం. ఈ వీడియోలో కూడా ఒక టెన్ టాపిక్స్ అయితే డిస్కస్ చేద్దాం. Okay, number one, automatic recharge system. అంటే మన మొబైల్లో బ్యాలెన్స్ అయిపోయింది అనుకోండి, మనకి బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి ఆటోమేటిక్ గా డబ్బులు కట్ అయిపోయి రీఛార్జ్ ఆటోమేటిక్ గా మన ఫోన్ కి అయిపోవాలన్నమాట. ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, మనం బ్యాంక్ నుంచి ఆ లోన్స్ కానీ కరెంట్ బిల్స్ కానీ ఆటోమేటిక్ గా సిస్టమ్ అయితే ఉంటుంది కదా. మనము ఫోన్ పేలో కానీ and Google Pay and Paytm లో కూడా అలో కొట్టుకుంటాం కదా, ఆటోమేటిక్ గా పే అయిపోవాలని. ఆ విధంగా అనమాట మనం కూడా మన రీఛార్జ్ అయిపోగానే మన బ్యాంక్ నుంచి మన ఫోన్ లో సిమ్ కి ఆటోమేటిక్ గా రీఛార్జ్ అయిపోతే ఎంత బాగుంటుంది. వింటుంటే చాలా చాలా బాగానే ఉంది. కొంతమందికి ఇది ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. మరి ఇంకేం చేయలేం. ఇష్టం ఉన్న వాళ్ళు ఆటోమేటిక్ గా మన బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఆటోమేటిక్ రీఛార్జ్ అయిపోద్ది. ఇష్టం లేని వాళ్ళు దాన్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్ అనేది మనకి వస్తే ఎంత బాగుంటుంది. నిజంగా చాలా చాలా బాగుంది కదా. లోన్స్ ఏ విధంగా, కరెంట్ బిల్స్ ఏ విధంగా కట్ అవుతాయో మన బ్యాంక్ బ్యాలెన్స్, ఇది కూడా అలాగే అనమాట. మన ఫోన్ రీఛార్జ్ అయిపోతే మన బ్యాంక్ నుంచి ఆటోమేటిక్ గా బ్యాలెన్స్ అనేది కట్ అయిపోయి మన ఫోన్ కి రీఛార్జ్ అయిపోవాలన్నమాట. ఇదైతే నిజంగా బాగుంది. మీకు ఇది నచ్చిందా లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. Okay, second one, mobile hacking alert. ఎవరైనా మన ఫోన్ ని కానీ మన సిస్టమ్ ని కానీ అదే కంప్యూటర్ ని ఇలాంటి వాటిని హ్యాక్ చేసినప్పుడు మొబైల్ కానీ సిస్టమ్ కానీ అలారం మోగేయాలన్నమాట. అంటే గట్టిగా అరిచేయాలి, నువ్వు హ్యాకింగ్ కి గురవుతున్నావు, హ్యాకింగ్ అవ్వబోతున్నావు, హ్యాకింగ్ అవుతున్నావు అనేసి ఈ విధంగా అరిచేస్తే ఎంత బాగుంటుంది. మనకి ఒక అలర్ట్ అనేది మనకి వచ్చినట్టు ఉంటుంది అనమాట. అంటే ముందుగానే నువ్వు హ్యాక్ అవ్వబోతున్నావు అనేసి మనకి చెప్పినట్టుగా అనమాట. ఇటువంటి సిస్టమ్ వస్తే ఎంత బాగుంటుంది. మనం అలాగైతే ముందుగానే అలర్ట్ గా ఉంటాం అనమాట. మనకి స్టార్టింగ్ లోనే తెలిసిపోద్ది కదా నువ్వు హ్యాక్ అవ్వబోతున్నావు అనేసి మనకి ఒక అలారం లాగా మోగితే నిజంగా మనం అయితే అలర్ట్ గా ఉంటాము, హ్యాకింగ్ కి గురి కాకుండా ఉంటాం అనమాట. ఇలాంటి సిస్టమ్ వస్తే ఎంత బాగుంటుంది, నిజంగా అమేజింగ్ కదా, చాలా చాలా బాగుంటుంది అనమాట. Number three, Google. Offline Google అనమాట. ఇది ఆన్లైన్ గూగుల్ ఏది కాదు, ఆఫ్లైన్ గూగుల్. చాలా మందికి బ్యాలెన్స్ లేక సతమతం అవుతుంటారు కదా, అటువంటి వాళ్ళకి ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుంది ఆఫ్లైన్ గూగుల్. మనం ఏ సెర్చ్ చేసినా సరే ఆఫ్లైన్ గూగుల్ మనకి సహాయం చేస్తే, మనం ఏ సెర్చ్ చేసినా సరే అది మనకి దొరికితే ఎంత బాగుంటుంది. నిజంగా ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ గూగుల్ వస్తే మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది.
ఇది అందరికీ నిజంగా యూజ్ అవుతుంది అనమాట. అంటే మొబైల్ ఫోన్ లో బ్యాలెన్స్ లేని వాళ్ళందరికీ ఇదైతే యూజ్ అవుతుంది. అలాగైతే అందరు కూడా మీరు అనుకోవచ్చు, అలాగైతే అందరూ బ్యాలెన్స్ వేసుకోవడం మానేస్తారు అనేసి మీరు అనుకోవచ్చు. మరి ఇది ఏం చేయలేం. కాకపోతే మన డౌట్ ఏంటంటే ఆన్లైన్ గూగుల్ లాగా మనకి ఆఫ్లైన్ గూగుల్ కూడా వస్తే ఎంత బాగుంటుంది. నిజంగా వినడానికి అండ్ ఊహించుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది కదా. ఇలా వస్తే మీరు ఎంతమందికి ఆఫ్లైన్ గూగుల్ అనేది నచ్చుతుందో డెఫినెట్లీ కామెంట్ చేయండి. Okay, number four, auto clean. అంటే మనం మన ఫోన్లో ఫైల్స్ ఎక్కువైనా సరే, స్టోరేజ్ ఎక్కువైనా సరే మనం క్లీన్ చేస్తుంటాం కదా. అలా కాకుండా మనం ఒక రోజు మొత్తం ఫోన్ ఈ విధంగా మొత్తం గెలికేసినా సరే ఆటో క్లీన్ అప్ అనమాట, ఆటోమేటిక్ గా క్లీన్ అప్. ఒక రోజు మొత్తం మొబైల్ మొత్తం మనం యూజ్ చేస్తాం కదా, రోజు కూడా నైట్ పన్నెండు గంటలకి ఆటోమేటిక్ గా స్టోరేజ్ కానీ క్లియర్ క్యాచ్ కానీ ఈ విధంగా మనం యూజ్ చేసిన అప్లికేషన్స్ మొత్తం ఈ విధంగా మనకి అవసరం లేని స్టోరేజ్ మొత్తం ఆటోమేటిక్ గా క్లీన్ అయితే ఎంత బాగుంటుంది. ఎగ్జాంపుల్ గా నాకైతే రీసెంట్ గానే జరిగిందనమాట. వైటీ క్రియేట్ యాప్ నేనైతే ఎడిటింగ్ వాడుతుంటాను, అందులో అయితే ఆటోమేటిక్ స్టోరేజ్ అనేది ఎక్కువైపోయింది. దాని గురించి నేనైతే నా పర్సనల్ ఫొటోస్ అన్ని కోల్పోయాను, డిలీట్ చేసాను. మరి ఇంకేం చేయలేం, అదైతే ఆటోమేటిక్ గా స్టోరేజ్ అనేది పెరిగిపోయింది ఆ వైటీ క్రియేట్ లో. మరి నాకైతే తెలియలేదు ఈ విధంగా అనమాట. స్టోరేజ్ ఎక్కువైపోయింది, బట్ ఆ వైటీ క్రియేట్ యాప్ లో ఎటువంటి ప్రాజెక్ట్స్ అనేవి లేవు. అవి డిలీట్ చేసినా సరే స్టోరేజ్ అనేది అలా ఉండిపోయేది అనమాట. ఆ విధంగా ఆ విధంగా అయితే నాకైతే నా రియల్ లైఫ్ లోనే రీసెంట్ గానే వన్ మంత్ అవుతుంది జరిగిందనమాట. ఇలాగా ఇటువంటి స్టోరేజ్ అనేది క్లియర్ క్యాచ్ అనేది మనకి రోజు మనం మొబైల్ యూజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్ గా నైట్ పన్నెండు గంటలకి ఈ విధంగా మన స్టోరేజ్ అనేది ఆటోమేటిక్ గా క్లీన్ అప్ అయిపోవాలన్నమాట. ఎటువంటి మెయిన్ డేటా అనేది, మెయిన్ స్టోరేజ్ అనేది క్లీన్ అవ్వకుండా వేస్ట్ డేటా అనేది క్లీన్ అప్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా క్లీన్ అప్ అయితే ఆటోమేటిక్ క్లీన్ అప్ సిస్టమ్ వస్తే ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. అది కూడా రోజు అనమాట, రోజు ఆటోమేటిక్ గా మన మొబైల్లో క్లీన్ అప్ సిస్టమ్ అనమాట. ఓకే, ఇలా వస్తే ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. నేనైతే నా పర్సనల్ ఫొటోస్ అన్ని కోల్పోయాను అనమాట, ఇంకేం చేయలేం. ఈ విధంగా నాకైతే జరిగింది. వినడానికి చాలా బాగుంది కదా, వస్తే నిజంగానే బాగుంటుంది. ఓకే, నెంబర్ సిక్స్, మనం ఎదుటి వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు లై డిటెక్టర్ వస్తే ఎంత బాగుంటుంది. అంటే ఎవరు నేను అబద్ధం మాట్లాడినా వాళ్ళు అబద్ధం మాట్లాడినా తెలిసిపోతుంది అనమాట. ఇటువంటి లై డిటెక్టర్ వస్తే ఎంత బాగుంటుంది. మనం ఏదైనా అబద్ధం చెప్తున్నప్పుడు, ఎదుటి వ్యక్తి మనకి ఏదైనా అబద్ధం చెప్తున్నప్పుడు మన ఫోన్ అనేది మనకి ఆటోమేటిక్ గా అతను అబద్ధం చెప్తున్నాడు అనేసి ఆటోమేటిక్ గా చెప్పాలి. ఇలా చెప్తే ఎంత బాగుంటుంది. ఇలా చెప్తే నిజంగా చాలా చాలా ఎక్కువ మందిని కూడా మనమైతే నిజాలే మాట్లాడుకుంటాం, ఎటువంటి అబద్ధాలు అయితే మాట్లాడుకోమన్నమాట. ఇలాంటి లై డిటెక్టర్ అనేది వస్తే ఎంత బాగుంటుంది. ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, మనం డైలీ లైఫ్ లో చాలా మందికి చిన్న చిన్న అబద్ధాలు లేదా పెద్ద పెద్ద అబద్ధాలు, పెద్ద పెద్ద అబద్ధాలతో మోసాలు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా మనము చాలా అబద్ధాలు అండ్ మోసపోతున్నాం కూడా. ఇటువంటివి మనకి ముందుగానే తెలిసిపోతే మన ఫోన్ అనేది ఆటోమేటిక్ గా మనకి చెబితే ఆ పర్సన్ అనేవారు మీకు అబద్ధం చెప్తున్నారు అనేసి ఫోన్ అనేది ఆల్రెడీ డిటెక్ట్ చేసి మనకి ఆటోమేటిక్ గా మనకి చెప్తే ఎంత బాగుంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇటువంటి లై డిటెక్టర్ వస్తే ఎంత బాగుంటుంది. ఎటువంటి మోసాలు అనేవి, ఎటువంటి అబద్ధాలు అనేవి జరగవు అనమాట. ఇలాగా మన మొబైల్లో వస్తే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఈ సిస్టమ్ అనేది వస్తే నిజంగా బాగుంటుందో లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. Okay, number seven, automatic number block. మనకి ఏదైనా అన్నౌన్ పర్సన్ నుంచి, అన్నౌన్ నెంబర్ నుంచి మనకి ఏమైనా ఇబ్బంది కలిగే కాల్స్ ఏమైనా వస్తే మన మొబైల్ సిస్టమ్ అనేది ఆటోమేటిక్ గా దాన్ని గమనించి ఆ నెంబర్ ని బ్లాక్ చేయాలి. మరి ఎప్పటికీ ఆ నెంబర్ నుంచి కాల్ రాని విధంగా అనమాట. ఇలాగైతే ఎంత బాగుంటుంది. ఎగ్జాంపుల్ గా ఇది ఎలాంటి వారికి యూజ్ అవుతుంది అంటే మగవాళ్ళకైతే గట్టిగా బ్లాక్ మెయిల్ చేస్తే తప్ప ఇటువంటిది సిస్టమ్ అనేది మగవాళ్ళకి యూజ్ అవుతుంది. ఎక్కువగా ఆడవారికి అయితే యూజ్ అవుతుంది అనమాట. హెరేజింగ్ కాల్స్ అనేవి ఇబ్బంది పెట్టేలా ఫోన్స్ అనేవి ఎక్కువగా మగవాళ్ళ నుంచి ఆడవారికి ఫోన్స్ అనేవి వెళ్తుంటాయి. అటువంటి నెంబర్స్ అనేవి ఆటోమేటిక్ గా బ్లాక్ అయిపోతే ఎంత బాగుంటుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది కదా. ఇలా చేస్తే ఆడవారికి కాదు మగవాళ్ళు కూడా ఇలాగే హెరేజింగ్ కాల్స్ అనేవి వస్తే ఆటోమేటిక్ గా ఆ నెంబర్ అనేది బ్లాక్ అయిపోవాలన్నమాట. ఇలా వస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది, అందరికి కూడా సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఎవరైతే ఇబ్బందులు గురవుతున్నారో వాళ్ళకైతే చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ సిస్టమ్ కూడా మీకు ఏ విధంగా అనిపించింది డెఫినెట్లీ కామెంట్ చేయండి. Number eight, personal cloud and weather system. మన దగ్గర మాత్రమే వర్షం పడేలా లేదా సూర్యుడిని కొంచెం మబ్బుల్లో దాక్కోమని చెప్తే ఆ విధంగా దాక్కుంటే, ఆ విధంగా దాక్కున్న తర్వాత కొంచెం కూల్ గా అయిపోయేలా ఈ విధంగా మన మొబైల్లో సిస్టమ్ అనేది వస్తే ఎంత బాగుంటుంది. ఎగ్జాంపుల్ గా ఇలాంటివన్నీ కూడా మనకి మూవీస్ లోనే జరుగుతుంటాయి. అలాగే రియల్ లైఫ్ లో వస్తే ఒక అప్డేటెడ్ కంట్రీ అంటారనమాట. నిజంగా అప్డేటెడ్ కంట్రీ కాదు, అప్డేటెడ్ వరల్డ్ అంటారనమాట. ఇలాంటి సిస్టమ్ వస్తే నిజంగా అప్డేటెడ్ వరల్డ్ అనొచ్చు. మనకి నచ్చినట్టు మనం కూలింగ్ అంటే కూలింగ్ అండ్ కొంచెం హీట్ కావాలన్నా ఆ విధంగా నచ్చినట్టు మనం మన మొబైల్ డివైస్ లోనే మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇటువంటి సిస్టమ్ వస్తే ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. మనకి అనుకున్నట్టు అనుకున్న పని అయితే జరుగుతుంది అనమాట. నిజంగా చాలా బాగుంది కదా. Number nine, teleport phone. మనం వాట్సాప్ లో మన ఫ్రెండ్కి ఇంటికి రా అని పంపితే ఆ మెసేజ్ చూడగానే మన ఫ్రెండ్ అనేవాడు ఆటోమేటిక్ గా మన ఇంటికి ఆ ఫోన్ ద్వారా టెలిపోర్ట్ అయిపోతే ఎంత బాగుంటుంది. ఇది హాలీవుడ్ మూవీలో మనం చూసే ఉంటాము, అది మూవీస్ లోనే సాధ్యమవుతుంది. కానీ రియల్ లైఫ్ లో ఈ విధంగా మనకి జరిగితే మన ఫోన్ లో నుంచి మన ఫ్రెండ్ అనేవాళ్ళు మన ఇంటికి టెలిపోర్ట్ అయితే ఎంత బాగుంటుంది. నిజంగా ఊహించుకోవడానికి చాలా బాగుంది కదా. Finally last one, tenth one. వీడియోని ఇప్పటిదాకా ఇక్కడి వరకు మీరు చూసుంటే thank you so much. Video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అలా చూసి వెళ్ళకోకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇలాంటివి చేయడానికి ఒక మోటివేషన్ పనిచేస్తుంది. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఫైనల్ టెన్త్ వన్, మొబైల్లో మన మూడ్ అనేది చెక్కర్, మొబైల్ ఫోన్ మూడ్ చక్కర్ అనమాట. ఇది మన మూడ్ అనేది ఏ విధంగా ఉన్నా మనమైతే మొబైల్ ఫోన్ లో ఈ విధంగా చూస్తుంటాం కదా. మనం ఈ విధంగా చూస్తున్నప్పుడు మన ఫోన్ అనేది మన ఫేస్ ని అర్థం చేసుకుని మనం ఏ మూడ్ లో ఉన్నాం అంటే సాడ్ అంటే సాడ్, హ్యాపీ అంటే హ్యాపీ, అండ్ మ్యూజిక్ వినే మూడ్ లో ఉన్నామా, ఫన్నీ మూడ్ లో ఉన్నామా, ఇటువంటివన్నీ కూడా మొబైల్ ఫోన్ అర్థం చేసుకుని ఆటోమేటిక్ గా అటువంటి మ్యూజిక్స్ కానీ లేదా మీమ్స్ కానీ ఆటోమేటిక్ గా వేయాలన్నమాట మన ముఖాన్ని చూసి. అప్పుడు మనమైతే కొంచెం ఆ మూడ్కి తగ్గట్టుగా మనమైతే రిలాక్స్ అయితే అవ్వచ్చు, రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఓకే, ఈ విధంగా వీడియోస్ అయితే వీడియోస్, మీమ్స్ అయితే మీమ్స్, మ్యూజిక్ అయితే మ్యూజిక్, ఇలాంటివన్నీ కూడా మన మొబైల్ అనేది మనకి చూపించాలి. ఇలా చూపిస్తే ఎంత బాగుంటుంది. ఈ మొత్తం కూడా మనము హాలీవుడ్ మూవీస్ లోనే చూస్తుంటాము. ఒక వస్తువు మనిషితో మాట్లాడడం లేదా మొబైల్ ఫోన్ మనిషితో మాట్లాడడం, అది ఒక ఏఐ లాగా అనమాట. ఈ విధంగా మనకి జరిగితే ఎంత బాగుంటుంది. ఈ విధంగా చాలా అయితే చాలా బాగుంటుంది కదా. ఈ పది రకాల కేటగిరీస్ లో మీకు ఏ కేటగిరీ అనేది ఎక్కువగా నచ్చింది లేదా పదికి పది మొత్తం నచ్చాయా డెఫినెట్లీ కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే thank you so much friends. Video అయితే ఇంతే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Until then bye friend, bye bye.